Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 834 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, చదువుల తల్లి సరస్వతి. 1 నిలువు. అయోధ్యలో ప్రవహించే నది సరయు. 2 నిలువు. రాజకుమార్తెలు భర్తని ఎన్నుకునే విధానం స్వయంవరం. 3 నిలువు. నువ్వులు తిలలు. 10 అడ్డము. విలువను గుర్తు చేసే వస్త్రం వలువ. 7 అడ్డము. గుడి అటు నుంచి రండి దేవాలయం. రివర్స్గా రాయాలి, దేవాలయం. 12 అడ్డము. 7 రోజుల కాలం వారం. వారం. 12 నిలువు. గుర్రం ముందు వారు వారువం. 17 అడ్డము. ఇది మంచిదైతే ఊరు మంచిదవుతుంది నోరు. 17 నిలువు. పోటీ చేసే అభ్యర్థులలో ఎవరు నచ్చలేదని చెప్పే ఓటు నోటా. నోటా. 20 అడ్డము. అలా చేయటం మా డాష్ లేదు ఇదో తెలుగు జాతీయం అట్నుంచి మా ఇంట వంట లేదు. ఇటు నుంచి రాయాలి, మా ఇంట వంట లేదు, ఇంట వంట. 21 నిలువు. ఫిరోజ్ గాంధీ భార్య పేరు ఇందిరా. 23 అడ్డము. తమిళ గుర్రం తెలుగువారికి గుర్రమే కుదిర.
24 నిలువు చూడండి అడ్డం 33, అడ్డము 33 నిలువు 24తో కలిసి 1991లో పత్తర్ కే ఫూల్ సినిమాతో తెరంగేట్రం చేసిన బాలీవుడ్ నటి రవీనా టాండన్. ఇక్కడ రవీనా రాయాలి. 24 రవీనా, 33 అడ్డము టాండన్, రవీనా టాండన్. 24 రవీనా, 33 అడ్డము టాండన్, రవీనా టాండన్. 29 నిలువు టముకు టామ్ టామ్, టామ్ టామ్. 30 నిలువు ఆరో నెల జూన్. 31 అడ్డము తెలుగు సినిమాకి ఆస్కారం లేదనుకుంటున్న సమయంలో పురస్కార్ అందుకున్న పాట నాటు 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 సాంగు. 8 నిలువు వక్రీభవింపబడిన వాస్తవము. వాస్తవము అనే పదము అక్షరాలు తారుమారు అవుతాయి. ముందు 13 అడ్డము చూద్దాము. 13 అడ్డము పూగుత్తి స్తబకం. పూగుత్తి అంటే స్తబకం. 14 నిలువు కరువు రోజుల్లో బతికుంటే ఈ ఆకైనా తినొచ్చు బలుసాకు బలుసు బలుసు. 18 అడ్డము బాణం ములుకు. ఇప్పుడు 8 నిలువు వాస్తవము అనే పదంలో అక్షరాలు తారుమారు అవుతాయి. వాకు దీర్ఘము వా, సాకి తావత్తు ము ఇలా వస్తాయి అక్షరాలు. 15 నిలువు అజ్ఞాతవాసంలో ధర్మరాజు పేరు కంకుభట్టు. కంకుభట్టు. 22 అడ్డము శ్రీకృష్ణ బలరాముల సహోదరి సుభద్ర. సుభద్ర.
4 నిలువు. దీంతో కలిసి మాతరం స్వాతంత్రోద్యమంలో ఒక ఘట్టం. స్వాతంత్ర్య ఉద్యమంలో ఒక ఘట్టం. వందే మాతరం. మాతరం వాళ్ళే ఇచ్చారు, మిగిలింది వందే. 4 అడ్డము. దండకడియం వంకి. వంకి. 9 అడ్డము. 5 5 నిలువు. మోసం వంచన. వంచన. 5 అడ్డము. పిల్లన గ్రోవి వంశీ. 9 అడ్డము. మెరుపు చంచల. చంచల. 9 నిలువు. జనవరి 1992లో విడుదలైన వెంకటేష్ మీనాల చిత్రం. ఉత్తమ నటుడిగా వెంకటేష్కి నంది అవార్డు వచ్చింది. చంటి. 11 అడ్డము. నాటి నది నాది అననీయరు. నాటి నది అనే పదంలో నాకు దీర్ఘము ది తీసేస్తే, నాది తీసేస్తే టినా అని వస్తుంది. సారీ, నాటి నది నాది అననీయరు. వంచనలో నాకు దీర్ఘం లేదు, సారీ ఫ్రెండ్స్. ఇక మిగిలింది టినా. నాటి నది అనే పదంలో నాది అనే అక్షరాలు తీసేస్తే మిగిలింది టినా. 19 అడ్డము. ఊపిరి, శ్వాస, జీవం, ప్రాణం ఇలా వస్తాయి. నేను శ్వాస అని రాస్తున్నాను. జీవం, ప్రాణం అని కూడా రాసుకోవచ్చు. 27 అడ్డము. నవల చదివే ఆ స్త్రీని పిలవండి. స్త్రీకి మరొక పర్యాయ పదం నవల అంటాము. నవల చదివే ఆ స్త్రీని పిలవండి అన్నారు కాబట్టి నవల అని వస్తుంది. నవల అన్నా కూడా స్త్రీ అని అర్థం వస్తుంది. నవల, నవల లేదా నవల అన్నా కూడా స్త్రీ అని అర్థం వస్తుంది. 25 నిలువు.
నకుల సహదేవులిద్దరినీ కలిపి పిలిచే ఒకే పేరు. నిలువు 25. నకుల సహదేవులిద్దరినీ కలిపి పిలిచే ఒకే పేరు కవలలు అంటాము లేదా కవలు. కవలలు లేదా కవలు. 27 నిలువు. నజరానాని కాస్త కుదించారు, అయినా కానుక కానుకే. నజరు. 32 అడ్డము. రొంప జలుబు. 34 అడ్డము. తెలుగువారి గౌరవ వాచకం గారు. 28 నిలువు. పూర్వకాలపు నాసాభరణం పేరు కాస్త అటు ఇటు అయ్యింది. బులాకి. ఆల్రెడీ లా వచ్చింది కాబట్టి మిగిలింది కి, బులాకి. 16 నిలువు. అధికార పత్రం. అధికార పత్రం. 6 నిలువు. నిలువు 16 సాధారణంగా దీని మీదే ఉండేది. నిలువు 16 అధికార పత్రం సాధారణంగా దీని మీదే ఉండేది. శీల, ఇక్కడ శీల అని వచ్చింది. శీలపత్రం దీని మీదే ఉంటుంది. 16 నిలువు నాకు తెలియటం లేదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. 6 నిలువు వచ్చి శీల అని వస్తుంది. అధికార పత్రం ఇది తెలియటం లేదు. మిగతా అన్ని ప్రశ్నలు అయిపోయినవి. సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదవినోదం 834 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.